ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరిలో ఉన్న ప్రసిద్ధ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సందడి నెలకొంది. జనవరి 31న తెలంగాణ రాష్ట్రం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని దీవెనలు పొందారు. దర్శన అనంతరం భక్తుల విరాళాలు సహకారంతో ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో నూతక్కి వెంకట సాంబశివరావు మాట్లాడుతూ భక్తులకు అందిస్తున్న నిత్య అన్నదానం రుచికరంగా ఉందా అని భక్తులను అడిగి తెలుసుకున్నామని, భక్తుల నుంచి మంచి స్పందన వచ్చిందని చెప్పారు.
రేపు సాయంకాలం మనకి పెనుగంచిప్రోలు తిరుపతమ్మ గోపవారి దేవస్థానంలో కూడా కళ్యాణ మహోత్సవాలు ఉన్నాయి. ఆ సందర్భం కూడా ఇక్కడ అమ్మవారు మాల వేసుకున్న మాలదారులందరూ కూడా రాత్రి నుంచే వచ్చి ఉదయాన్నే ఇక్కడ ఆ మాల వేయించుకొని కొంతమంది మాల తీయించుకొని స్వామివారి అమ్మవారి దేవస్థానానికి వెళ్తున్నారు. ఉదయం నుంచి కూడా దేవస్థానంలో భక్తులు బాగా ఎక్కువగానే వస్తున్నారు. వారు అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేసి మరి ప్రసాదాలు కానీ అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా దేవాలయంలో త్వర త్వరగా దర్శన భాగ్యం కూడా అర్చక స్వాములు ఏర్పాటు చేశారు. త్వరగా వారు గోత్రనామాలు చెప్పి త్వర త్వరగా పంపిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కూడా కొంతమంది భక్తులు విరాళాలు కూడా సమర్పించారు. దేవస్థానం ఈ భక్తుల విరాళంతోనే మరి నిత్యం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానంలో భక్తులు వచ్చే ఏర్పాట్లు కూడా పెరిగినాయి. మరి అట్లానే వార్షిక కళ్యాణం బ్రహ్మోత్సవాలు కూడా ఈ సంవత్సరం ఏప్రిల్ 2వ తేదీనే కళ్యాణ మహోత్సవం వచ్చింది. దానికి కూడా ఇప్పటి నుంచే ప్రణాళికలు రచించుకుంటూ దానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ. జగ్గయ్యపేట మండలంలో తిరుమల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు శనివారం వేలాది మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. వారందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించడం జరిగింది. అట్లాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి మహా అన్నదాన కార్యక్రమం కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రేపు మాఘ పౌర్ణమి సందర్భంగా దేవాలయం వద్ద ఉదయం 8 గంటలకి గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు, రాజగోపాలం గారు హాజరవుతారు. భక్తులందరూ కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలకి పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.